Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గం పరిధిలోని నూట నలభై మూడు పంచాయతీలకు గాను ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది పంచాయతీల్లో విపిఆర్ నేత్ర ద్వారా ఉచిత కంటి పరీక్షలు నిర్వహించినట్లు విపిఆర్ నేత్ర ఇన్ఛార్జ్ ఎన్ శంకర్ వెల్లడించారు. వెంజమూరులోని గంగమిట్ట ప్రాంతంలో విపిఆర్ నేత్ర ద్వారా కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సౌజన్యంతో V P R foundation chairman Kovur M L A Vemireddy Prashanthi Reddy విశాల దృక్పథంతో విజయవంతంగా కంటి వైద్య శిబిరాలను చేపడుతున్నామన్నారు. ఇందులో భాగంగా ఇప్పటి వరకు మొత్తం ఇరవై రెండు వేల మూడు వందల డెబ్బై ఒక్క మందికి కంటి పరీక్షలు చేసి అవసరమైన వాటికి ఉచితంగా మందులు పంపిణీ చేయడంతో పాటు అర్హులైన పన్నెండు వేల ఎనిమిది వందల ఏడు మందికి అక్కడికక్కడే కంటి అద్దాలను అందజేయడం జరిగిందన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో విపిఆర్ నేత్ర వైద్య శిబిరాల విజయవంతానికి పూర్తి స్థాయిలో సంపూర్ణ సహకారం అందిస్తున్న స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కు విపిఆర్ నేత్ర తరపున శంకర్ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విపిఆర్ నేత్ర బృందంతో పాటు టీడీపీ మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, నేతలు మంచాల శ్రీనివాసుల నాయుడు, దుద్దుగుంట శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు చూడండి, బాగుంది కదమ్మా, అది బాగుందమ్మా చూపు బ్రహ్మాండంగా. వాడు ఇమ్రాన్ గాడు కొమ్ములు ఎటు తిరిగి ఉన్నాయి? మూడు కొమ్ములు ఎటు అక్కడ టీవీలో ఎదురుగా. అదే చూడండి బొమ్మ, ఇప్పుడు కనిపిస్తుందా? ఎటున్నది చూడు, మస్తు కాడ ఏం కనిపెట్టలేదా?
అందరికీ నమస్కారం. నా పేరు గూడ నరసారెడ్డి, వింజమూరు టీడీపీ మండల కన్వీనర్ని. ఈరోజు ముఖ్యంగా మన మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో విపిఆర్ నేత్రాలయ మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన ఉదయగిరి తాలూకాలో మొట్టమొదటిగా ఈ విపిఆర్ నేత్రాలయ అనే ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ విపిఆర్ నేత్రాలయ నేత్రాలయ ప్రోగ్రాము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి ఒక ఇద్దరు కొంచెం కంటి చూపు మసకతో ఆయన దగ్గరకు రావడం జరిగింది. ఏంది పెద్ద ఆయన మీరు ఇలా కొంచెం తడబడకలు పడుతున్నారు అని అంటే, కొంచెము మాకు కంటి చూపు కొంచెం తక్కువగా ఉన్నది, అందువలన సార్ అని చెప్పి చెప్పటం. ఆ ఆ మాట చెప్పిన వెంటనే మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మనసు చలించిపోయి, అయ్యో పాపం వీళ్ళు ఇంత బాగా లేకుండా పాపం కంటి చూపుతో ఇబ్బంది పడుతున్నారా, నా పార్లమెంటు పరిధిలో ఏ ఒక్కరూ కంటి చూపుతో ఇబ్బంది పడకూడదని చెప్పనే ఒక మంచి మనసుతో మన మెట్ట ప్రాంతమైన ఉదయగిరి తాలూకాలో మొట్టమొదటిగా విపిఆర్ నేత్రాలయ ఫౌండేషన్ పెట్టి మన ఈ ఫౌండేషన్ చైర్పర్సన్గా మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మొట్టమొదటిగా ఉదయగిరి తాలూకాలోని వరికుంటపాడు మండలంలోకి వచ్చి ఈ విపిఆర్ నేత్రాలయ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ విపిఆర్ నేత్రాలయ స్పందన విపరీతంగా ప్రజలలో బాగా పాతకపోయింది. ఈ మన విపిఆర్ నేత్రాలయ బండి ఎప్పుడు వస్తుందా అని చెప్పని ప్రజలు ఎదురు చూసే పరిస్థితులు చాలా చాలా జరుగుతున్నాయి. ఈ మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇదే కాకుండా పేద ప్రజలు ఎక్కడైతే మంచినీటి సమస్యతో అల్లాడిపోతుంటే మంచినీటి సమస్యకి సొంత నిధులతో మంచినీటి సౌకర్యం కల్పించిన మహా ఆపద్ బాంధవుడు అయినటువంటి మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అలాగే మన వికలాంగుల్ని ఆయన చూసి ఒక ఒకరిని ఇద్దరు చూసి అయ్యో పాపం జోగాడుతా పోతున్నారని చెప్పని ఆ వికలాంగులకి తన సొంత నిధులతో ట్రై సైకిల్ ఇచ్చిన దాత కూడా మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈ రోజుల్లో పరిస్థితులు ఎలా ఉండేది అందరికీ తెలిసిన విషయమే. చాలా వరకు మా చాలా మంది కూడా తన మన పుట్టిన మన తల్లిదండ్రులను కూడా అనాథాశ్రయాలకి చేర్పించిన దాఖలాలు కూడా చాలా మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఏ ఒక్కరు ఆపదలో ఉంటే ఆయన మనసు చలించిపోయి నేనున్నానని చెప్పని ఒక మంచి మనసుతో ఆర్థిక పరంగా కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, వికలాంగుల సైకిళ్ళు కావచ్చు, లేకుండా దేవస్థానాలకు కావచ్చు, ఈరోజు కంటి చూపు నేత్రాలయ కావచ్చు, అన్నిటికీ ఆయన ఒక ఇటువంటి మాకు దేవుడంటే ఎక్కడున్నారో తెలియదు, కానీ చాలా మంది దేవుడంటే ఇటువంటి వ్యక్తి జిల్లాకు ఒకరు కానీ ఉంటే ఈ రాష్ట్రమే, ఈ ప్రపంచమే, ఈ దేశమే బాగుపడే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి వ్యక్తులు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వింజమూరు మండలం తరపున. అలాగే మా వింజమూరు మండలంలో ఈరోజు తొమ్మిదవ రోజు విపిఆర్ నేత్రాలయ ప్రోగ్రాం జరుగుతున్నది. తొలి మొదటగా నల్లగొండల నుంచి ప్రారంభమై నల్లగొండల పంచాయతీ, తర్వాత గుండిమడల పంచాయతీ, తర్వాత శంఖవరం పంచాయతీ, తర్వాత కిస్తీపురం పంచాయతీ, బుక్కాపురం పంచాయతీ, వింజమూరులోకి ఎంటర్ అయిన తర్వాత ఎర్రబల్లిపాలెం అనే గ్రామంలో తొలిసూరి అక్కడ పెట్టినాము. తర్వాత రెండో క్యాంపు ఇక్కడ మన దేవతమ్మ సెంటర్లో పెట్టినాము. నిన్న మన లెక్కలవారిపాలెం, సాతానవారిపాలెం, నేరేడుపల్లి గ్రామాలలో పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు గంగమిట్ట ప్రాంతంలో జరుగుతున్నది. ప్రజలలో విపరీతమైన స్పందన, విపరీతంగా వారికి చాలా మంచి హృదయంతో అందరూ కూడా ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నారు. ఈ ప్రోగ్రాం పూర్తిగా ఆయనకి ఆయన ఆయన ఆయనకి అంకితం చేస్తున్నారు ప్రజలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా విపిఆర్ నేత్ర కార్యక్రమం వింజమూరు టౌన్లో గంగమిట్ట ప్రాంతంలో ఈరోజు క్యాంపు జరుగుతూ ఉంది. సో ఈరోజు తొమ్మిదవ రోజు మన విపిఆర్ నేత్ర అనేది వింజమూరు మండలంలోకి ప్రవేశించి ఇప్పటిదాకా ఈ కార్యక్రమం ఫస్ట్ నవంబర్ మూడు వరికుంటపాడు మండలం రామాపురంలో ప్రారంభమైంది. తర్వాత వరికుంటపాడు అయిపోగానే ఉదయగిరి వెళ్ళాము. ఉదయగిరి తర్వాత సీతారాంపురం, సీతారాంపురం తర్వాత దుత్తలూరు, దుత్తలూరు చూసుకొని తొమ్మిది రోజుల క్రితం నల్గొండతో ఈ యొక్క నల్లగొండలతో ఈ యొక్క కార్యక్రమం వింజమూరు మండలంలోకి ప్రవేశించడం జరిగిందండి. సో మొత్తం డెబ్బై ఎనిమిది పంచాయతీల్లో ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేశాం. నూట నలభై మూడు పంచాయతీలకు గాను డెబ్బై ఎనిమిది పంచాయతీలతో ఈ ఈ కార్యక్రమం జరిగింది. దీంట్లో భాగంగా ఇరవై రెండు వేల మూడు వందల డెబ్బై ఒక్క మందికి కంటి పరీక్షలు చేశాము. దాంట్లో పన్నెండు వేల ఎనిమిది వందల ఏడు మందికి పన్నెండు వేల ఎనిమిది వందల ఏడు మందికి అద్దాలు ఇవ్వడం జరిగింది, అర్హులైన వాళ్ళందరికీ కూడా. సో మొత్తం యాభై ఏడు శాతం వచ్చి చూపించుకున్న వాళ్ళలో యాభై ఏడు శాతం మందికి మనము ఇక్కడ అద్దాలు ఇవ్వడం జరిగింది విపిఆర్ నేత్ర కార్యక్రమం ద్వారా. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మేము ఇంత విజయవంతంగా ముందుకు పోవడానికి సహకరిస్తున్నటువంటి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి ముఖ్యంగా మా విపిఆర్ టీం తరపు నుంచి, విపిఆర్ నేత్ర టీం తరపు నుంచి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ జనాల్లోకి తీసుకెళ్ళాలి. మారుమూల ప్రాంతాల్లో ఉండేటటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాలకి ఈ కంటిలో కాంతులు నింపాలనే ఉద్దేశంతో ఇది శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా విపిఆర్ ఫౌండేషన్ చైర్పర్సన్ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మేడం గారు కోవూరు ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. సో వీళ్ళిద్దరు సంకల్పం అనేది, ఈ సంకల్ప బలమే ఈరోజు విపిఆర్ నేత్రాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందన్నమాట. ఇక్కడ అందరూ కూడా చాలా మంది ఫస్ట్లో అనుకున్నారు, ఏంది ఈ బండి వచ్చింది, మనకి నిజంగా అట్లా చూస్తారా, అంత అంత అద్దాలు అంతలా ఇస్తారా అని అనుకున్నారు. కానీ పోయే కొద్దీ పోయే కొద్దీ జనాల్లో వాళ్ళంతట వాళ్లే చైతన్యవంతులై ఈ యొక్క వాహనం దగ్గరికి రావడం, క్యాంపు మేము ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిదికి ప్రారంభిస్తే ఒక్కొక్క రోజు అయితే పది పదకొండు కూడా అయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే వచ్చిన జనాల్ని కాదనే పరిస్థితి లేదు. అందుకని వచ్చిన వాళ్ళందరినీ కూడా మా సిబ్బంది చాలా ఓర్పుగా, చాలా సహనంతో పరీక్షించి వాళ్ళకి అవసరమైన వాళ్ళకి అద్దాలు ఇచ్చి వాళ్ళని సంతోషమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి పంపించడం జరుగుతోంది. సో ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా మన నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉండేటటువంటి ఏడు నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి తీసుకెళ్లడం జరుగుతుంది. ముందు ముందర ఈ యొక్క ఉదయగిరి అంటే మెట్ట ప్రాంతం. ఈ మెట్ట ప్రాంతం అంటే మన విపిఆర్ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్కి చాలా ఇష్టం. ఏ కార్యక్రమం చేసినా సార్ మొదట ఉదయగిరిని ఎంచుకుంటారు. అదే మాదిరి ఇక్కడ రెండు వేల పదిహేడులో విపిఆర్ అమృతధార అనేటటువంటి కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది. ఈ ఫ్లోరైడ్ ప్రభావిత గ్రామాల్లో ఈ యొక్క వాటర్ ప్లాంట్లు, ఆర్వో ప్లాంట్లు పెట్టి మొత్తం మంచినీటి మంచినీటి సదుపాయం కల్పిస్తూ చాలా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు సారు. ఈ కార్యక్రమం కూడా జనాల హృదయంలోకి చాలా విధంగా వెళ్ళిపోయింది. అదేవిధంగా వికలాంగులకి ట్రైసైకిల్స్ అనేది కూడా సార్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైసైకిల్స్ ద్వారా వాళ్ళు వాళ్ళ కనీసమైనటువంటి రోజువారీ కార్యక్రమాలు వాళ్ళు ఎంతో సంతోషంతో వికలాంగులు మేము అనేటటువంటి భావన లేకుండా, చిన్న చూపు లేకుండా వాళ్ళు వెళ్ళి హ్యాపీగా సాధించుకొని వస్తున్నారు. ఈ కార్యక్రమం కూడా వాళ్ళ చాలా చైతన్యం తీసుకొచ్చింది. అదేవిధంగా ఇప్పుడు విపిఆర్ నేత్ర అనేటటువంటి కార్యక్రమం కూడా సార్కి ఎదురైనటువంటి ఒక సంఘటన, ఒక పెద్ద ఆయన సార్కి తన బాధను వ్యక్తపరిచిన సందర్భంలో ఈ కార్యక్రమాన్ని అనేది సార్ సంకల్పించి మొదలు పెట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేస్తున్నటువంటి ఈ యొక్క ఉదయగిరి ప్రాంత ప్రజలకు కానీ నాయకులకు కానీ అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమం పార్టీలకు అతీతంగా కూడా అందరికీ కూడా ఈ యొక్క అవకాశం కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించబడింది.
వింజమూరు మండలంలో ప్రస్తుతానికి ఐదు పంచాయతీలు పూర్తి చేసుకొని ఆరో పంచాయతీలో అంటే వింజమూరు మేజర్ పంచాయతీ కాబట్టి ఈ యొక్క వింజమూరు టౌన్లో ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. గత మూడు నాలుగు రోజుల నుంచి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. తర్వాత మిగతా ఒక ఆరు పంచాయతీలు ఉంటాయి. ఆరు పంచాయతీలను కూడా మనం త్వరగా యాక్షన్ ప్లాన్ ప్రకారం, షెడ్యూల్ ప్రకారం పూర్తి చేయడం జరుగుతుందండి. ఇప్పటి వరకు వింజమూరులో దాదాపు రెండు వేల తొమ్మిది వందల పన్నెండు మందిని చూడడం జరిగింది. వాళ్ళలో వెయ్యి ఆరు వందల ఇరవై తొమ్మిది మందికి అద్దాలు ఇవ్వడం జరిగింది. అంటే ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ యాభై ఆరు శాతం మందికి చూసిన వాళ్ళలో అద్దాలు ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా వింజమూరు ఈ యొక్క ఇది వింజమూరు మండలం విషయం. వింజమూరు టౌన్కి వచ్చేటప్పటికి ఒక వెయ్యి రెండు వందల ఎనభై మూడు మందికి చూడటం జరిగింది. సో వాళ్ళలో ఏడు వందల ముప్పై రెండు మందికి వింజమూరు టౌన్లో అద్దాలు ఇవ్వడం జరిగింది ఈ మూడు నాలుగు రోజుల్లో. సో ఈ యొక్క కార్యక్రమం ఈ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాము పరిస్థితి ఉంది. సో దీనికి సహకరిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపు.